సో అప్పుడు కూడా మిస్ అయినప్పుడు చంద్రజన్ తెప్పిస్తూ ఉంటాను షాక్ అవుతూ ఉంటారు అందరు ఈసారి చీట్ మీల్ అప్పుడప్పుడు ఈసారి ఎక్కడ అంటే ఏదో స్టేట్ నుంచి వస్తూ ఉంటారు అన్న మా సినిమాలో మిమ్మల్ని ఇంప్రెస్ చేసిన ఒక డైలాగ్ కానీ సీన్ కానీ స్పెసిఫిక్గా మీకు ఏ నచ్చిందా అదే లాస్ట్ క్యాప్షన్ లైఫ్ ఇస్ అబౌట్ సడన్ గుడ్ బైస్ అండ్ హ్యాండిల్ విత్ అనేది నాకు అదే ఆ క్యాప్షన్ పడగానే ఆఫ్టర్ ది మూవీ నాకైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది అజయ్కి చూసి మెసేజ్ చేసి మెసేజ్ కూడా ఫుల్గా క్లియర్గా రాదు బా ఉంది ఆ ఫిల్మ్ చాలా గట్టిగా టచ్ అయింది అది ఆ క్యాప్షన్ మాత్రం అది నాకు అదే కొంచెం మరీ కొంచెం పిండారు మీరు బట్ యా బట్ బ్యూటిఫుల్ అదేదో అదే డిప్రెస్సింగ్గా లేదు బట్ అలా అలా కూడా లేదు డార్క్ ఫిల్మ్ లాగా ఏం లేదు ఇట్స్ వెరీ బ్యూటిఫుల్ వెరీ వెరీ బ్యూటిఫుల్ నాకైతే దిస్ ఫిలింగ్ చాలా సంవత్సరాలు ఉంటుంది అన్న ఫీలింగ్ సో అమ్మాయి డైలాగ్ చెప్తాను అనేది ఇట్స్ సంతోష్ డైలాగ్ అది నేను నా లైఫ్ తప్ప ఎవరి లైఫ్ స్పా నాశనం చేయలేదు అనేది ఎంత బాగా చెప్పాడు నువ్వు బిల్డింగ్ మీద కూర్చుని ఆ ఫోన్ కట్టే చాలా బాగుంది వాళ్ళిద్దరు అది మూమెంట్ స్టార్ట్ అయ్యాక దెన్ అగైన్ పైకి ఫోన్ మాట్లాడడం చాలా బ్యూటిఫుల్ ఉంది నాకు అది చాలా బాగా అది స్టెప్ కదా ఆపి ఫోన్ లో మాట్లాడి అక్కడి నుంచి ఇంకో స్టెప్ ఫోన్ లో ఒక స్టేజ్ కి వెళ్ళి తర్వాత వెరీ వెరీ నైస్ చాలా బాగుంది ఇంటర్వెల్ నీ మీద కోపం వచ్చింది పాప అంత కష్టపడి అమ్మాయి చేస్తే నువ్వు సడన్ గా మారిపోయి వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్ అమ్మాయి కూడా వెరీ వెల్ రిటర్న్ ఇది చాలా చాలా రోజులు వీక్స్ మంత్స్ ఉంటుందేమో నాకు తెలిసి ఫిల్మ్ అండ్ నాకు అజయ్ చెప్పాడు సంతోష్ వాజ్ లైక్ మధ్యలో సినిమా యాజ్ యూజువల్ అందరూ ఒక సినిమా రిలీజ్ అయినా ఇది ఇది కొంచెం చేయాలి డాన్స్ పెట్టాలి అదే అంటే సంతోష్ వాజ్ వెరీ ఆటోమేటిక్ లైక్ లేదు మన ఇలా అనుకున్నాం దిస్ ఇస్ వాట్ ద ఫిల్మ్ ఇస్ ఇది మనం నమ్మేం అలాగే చేయాలని యూ ఫాట్ ఇట్స్ వెరీ గుడ్ వెరీ అంటే లేకపోతే ప్రతిసారి అందరూ కన్ఫ్యూజ్ అవుతాం మధ్యలో దట్స్ వెరీ అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు తప్ప మామూలుగా చేయలేరు సో అది అంత స్ట్రాంగ్ ఉండడం చాలా కష్టం సో నువ్వు ఎలా నేను మనం ఇది నమ్మేవి ఇదే చేయాలని ఎందుకు అంత స్ట్రాంగ్ ఎలా నమ్మేవు అంటే ఈరోజు ఎఫర్ట్ మ్యాటర్స్ అన్న ఆడియన్స్ డిజర్వ్స్ ఆర్ బెస్ట్ అంటే వెరీ క్లియర్ అన్న అంటే ఇంటెంట్ కరెక్ట్గా ఉండాలి నా నమ్మకం అంటే యాక్చువల్గా జడ్జ్మెంట్ అనేది మన చేతిలో ఉండదు కదా నాకైతే అసలు నాకు జడ్జ్మెంట్ ఉందో లేదో నాకు ఇప్పుడు కానీ దగ్గర ఇంటెంట్ మాత్రం క్లియర్గా ఉందన్న ఇంటెంట్ ఏంటంటే ఫస్ట్ నుంచి ఈ సినిమా చేసినప్పుడు మీరు అన్నట్టు ఈ కథ ఈ క్యారెక్టర్లు ఈ పాత్రలు ఒక ట్వంటీ ఇయర్స్ నా ఆడియన్స్తో ట్రావెల్ చేయాలి వాళ్ళతో ఉండాలి అనేది నా ఇంటెంట్ అన్న సో ఆ ఇంటెంట్ తాలూకా ఆనస్టీ సినిమాలో కనపడాలనేది నా కోరిక కన్ఫ్యూజ్ అవుతారు అందరూ చెప్తారు మధ్యలో లేదు ఆ సినిమా వచ్చింది ఇక్కడ చేయాలి ఒక డాన్స్ చేయాలి ఇక్కడ మా సినిమా అని చెప్తారు కదా మరి ఎందుకు అంత స్ట్రాంగ్ ఎలా ఉన్నాను నీకున్న ఎక్స్పీరియన్స్కి ఆ లెవెల్ రావాలంటే చాలా ఎక్స్పీరియన్స్ కావాలి బట్ నాడో అజయ్ చెప్పగా నువ్వు ఆ కథనే అంత స్ట్రాంగ్ అని నమ్మేవు కథకి ఇలాగే ఉండాలి డైరెక్టర్ చెప్పినప్పుడు నువ్వు ఇలా అనుకున్నావు మధ్యలో ఎందుకు డివైట్ అవ్వడం అలా కావాలని ఫైట్ చేయడం ఇట్స్ వెరీ గుడ్ అంటే నీకు వెరీ సూపర్ ఫ్యూచర్ ఉందని చెప్పడం అంతే లేకపోతే ఎవ్రీ ఫిల్మ్ ఎవ్రీ ఫ్రైడే అది చేయి అంటా ఇట్స్ వెరీ గుడ్ అంటే డైరెక్టర్ చాలా హెల్ప్ అవుద్ది అలా చేయడం వల్ల అందరూ పాపం వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు ఆనెస్టీ అనేది ఎక్కడ మిస్ అవుద్ది అనేది మా ఫస్ట్ నుంచి ఇంటెన్షన్ ఎందుకంటే ఎఫర్ట్ ఆనెస్టీ మాత్రమే నా చేతుల్లో ఉంది మిగతా ఏది నా చేతుల్లో లేదు ఇది ఇది మాత్రం కరెక్ట్ గా చేద్దాం అనేది ఇంటెన్షన్ అని అంతే డైరెక్టర్స్ కా సపోర్ట్ ఇవ్వడం వల్లే దే కెన్ డు ఇప్పుడు లాస్ట్ క్లైమాక్స్ షాట్ చాలా రకాలుగా చేయొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఎంత సింపుల్ గా గ్రేట్ ఎమోషన్ చెప్పడం దాన్ని చాలా డ్రిమటైజ్ చేయొచ్చు ఎంత సింపుల్ గా ఎంత బ్యూటిఫుల్ చెప్పారంటే అది క్లాసిక్ షాట్ ఏమో నాకు తెలిసి లాస్ట్ షాట్ అయితే అంటే అస్సలు దాన్ని దాన్ని ఒక

మనతో ట్రావెల్ అయినా ఉన్నాయి లవ్ చేసాం తన వల్లే నా లైఫ్ మారింది ఆల్రెడీ అనవసరంగా తిట్టాను అనే ఒక చిన్న గిల్ట్ ఒకటి రన్ అవుతుంది మైండ్లో అండ్ ఒక నాలుగు రోజుల నుంచి కనపడలేదు ఫోన్ రావడం రావడం హాస్పిటల్కి పరిగెట్టాను హాస్పిటల్ బెడ్ మీద లిటరల్గా నా లైఫ్ ఆ ఐసీయూలో ఆ బెడ్ మీద పడుకున్నప్పుడు సార్ ఇక్కడి నుంచి చిన్న పిల్లోడు ఏడ్చినట్టు ఏడవాలి సార్ అసలు అది అది యాక్చువల్గా ఒకటి డైరెక్టర్ చెప్పండి చిన్న పిల్లో అసలు నాకు అది ఒక బార్ వద్దు సార్ మీరు అందంగా ఏడవద్దు సార్ పిల్లోడు ఏడ్చినట్టు ఫస్ట్ తన మిగతా అంతా ఓకే కానీ సార్ డోర్ మీరు హీరోలో ఓపెన్ చేశారు సార్ హీరోలో డోర్ ఓపెన్ చేస్తారు అన్నాడు నాకు అర్థం కాలేదు అంటే తెలుగు ఆర్టిస్ట్ గా ఒక అలవాటు ఉంటది కదా నాకు అక్కడ మనోడు నోడు తెగ నచ్చాడన్న అంటే ఆ డోర్ ఓపెన్ చేయడంలో కూడా ఒక చిన్న డీటెయిలింగ్ తను పట్టుకున్నాడు ఐ థాట్ ఐ వాస్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఇన్ దట్ సమ్వేర్ దట్స్ వాట్ ఐ థింక్ ఆ సీన్ ఐ థింక్ ఐ అ గ్రేట్ కో యాక్టర్ ఐ గ్రేట్ డైరెక్టర్ ఇట్ బికేమ్ ఈజీ ఫర్ అన్న ఇట్ యా అన్న ఇట్ డిఫికల్ట్ బట్ ఐ గ్రేట్ టీమ్ ఫాదర్ నేను హక్ చేసుకున్నప్పుడు కళ్ళ నీళ్ళు వచ్చింది థ్యాంక్స్ అన్న నాకు ఢింగ్ వచ్చింది వాటర్ అదో స్క్రీన్ ప్లే వాజ్ వెరీ గుడ్ కేరళ అండ్ చెన్నై అక్కడ ఏమో చాలా వేరే మోడ్ లో తీసుకెళ్తా ఉంటారు కట్ చేస్తే ఇక్కడ చాలా వేరే మోడ్ లో వెరీ గుడ్ స్క్రీన్ ప్లే అనమాట కేరళ ఎపిసోడ్ ఇది కట్ ఎందుకంటే అక్కడ ఇంకొక మోడ్ లో వెళ్తా ఉంటది ఇక్కడేమో చాలా సింపుల్ సింపుల్ గా ఉంటది అక్కడ చాలా ఇంటెన్స్ ఏదో ఒక స్టైల్ ఐ డోంట్ టెల్ ఇట్ మీ మూవీస్ లో వన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ డైలాగ్స్ వీలైతే ప్రేమిద్దాం డూడ్ పోయేదేమేంటి మళ్ళీ తిరిగి ప్రేమిస్తారు బికాస్ ద సో మచ్ లవ్ ఇన్ ద డైలాగ్ ఆల్సో కపుల్ ఫ్రెండ్లీ వ్యాలంటైన్స్ లవ్ ఇస్ ఇన్ ది ఎయిర్ మీకు లవ్ అంటే ఏంటి పర్సనల్ క్వశ్చన్ కదా సరే అయితే ఇప్పుడైతే ఇలా అడగగానే నాకు గుర్తొచ్చింది మీ మూవీ ఐ థింక్ లవ్ ఇస్ యువర్ మూవీ హండ్రెడ్ పర్సెంట్ ఐ ఫెల్ట్ ఐ వాంట్ టు ఫాలో ఇన్ లవ్ ఆ ఫీలింగ్ వచ్చింది సినిమా చూడ ఏమై చేసే చూసినప్పుడు అనిపించింది గీతాపుడు ఐ వాజ్ వెరీ యంగ్ బట్ నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను ఆ సినిమా చూసినప్పుడు అలా అనిపిస్తుంది మీ సినిమా చూసే కనిపించింది ఎప్పుడు ఫాలో ఇన్ లవ్ అని మరీ పర్సనల్ క్వశ్చన్ అడుగుతున్నారా మీ ఇంటర్వ్యూ మీకు అడ్వాంటేజ్ అయితే ఏం కావచ్చు అడుగుతారా అంతా మీ ఇష్టం అది అది ఆ డైలాగ్ చాలా స్పెషల్ అన్న అంటే ప్రతి ఫ్యాన్ కి ప్రతి ప్రతి హ్యూమన్ బీయింగ్ చాలా గ్రేట్ డైలాగ్ అన్నది అంటే లైఫ్ లీడ్ చేయడానికి సూపర్ వే అన్నది వీలైతే ప్రేమిస్తారు పోయేదే ఏముంది మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అనేది నా లైఫ్ కి అదే మోటో అన్న ఐ థింక్ సినిమాలు చేసినా లవ్ చేసినా అలాగే చేయాలనిపించింది నాకు సూపర్ యాక్చువల్లీ సో వెరీ గుడ్ షుగర్ చాలా బాగా రాశారు డైలాగ్ సూపర్ ఫిలాసఫీ అది సింప్లిఫై చేస్తుంది మొత్తం కాంప్లికేటెడ్ లైఫ్ ని సింపుల్ గా రాశారు ఆయన ఎంటర్టైనింగ్ గా యా చాలా సీరియస్ గా కాకుండా చాలా బాగా రాశారు యా నాకు కూడా వన్ ఆఫ్ ది ఫేవరెట్ డైలాగ్స్ యా చిన్న కబర్డ్ మీద చాలా పెద్దగా అవడం చాలా బ్యూటిఫుల్ చేశారు అందరూ లైఫ్ లో జరుగుతుంది యా యా చిన్న స్మాల్ థింగ్ నుంచి సంథింగ్ బిగ్ హ్యాపీన్స్ అనేది చాలా బాగా రాశారు అండి ది వే యూ ట్రీట్ డెఫినెట్లీ చాలా బాగా నచ్చింది అక్క సీన్ తర్వాత దానికి సంబంధించిన రియాక్షన్ బ్యూటిఫుల్ వెరీ వెరీ వెల్ వెల్ చాలా ఉంది అంటే కొత్తగా ఉంది అది దాన్ని చాలా బాగా చూపించారు ఐ లైక్ దట్ సీన్ ఓ మై సో అన్న ఫైనల్గా ఎయిట్ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని కలిసాను కాబట్టి ప్రత్యక్షంగా మీరు ఉన్నారు కాబట్టి మా ఫ్యాన్స్ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలన్న ఏంటంటే రే డార్లింగ్స్ అన్న ఫోన్ నంబర్ నా దగ్గర లేదు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఫోన్ చేయండి మీకు ఆ ఫోన్కి వెళ్ళమంటే పర్లేదు మీకు ఫోన్ దూరంలో ఉంటారు కదా అనుకుంటుంటారు సో మీ ముందు నా దగ్గర ఫోన్ లేదు నేను కూడా ఒక ఫ్యాన్నే జస్ట్ ఐ లవ్ యూమ్ అంతే అన్న కూడా ఫోన్ నెంబర్ ఎందుకంటే అడిగినప్పుడల్లా నీకు అసలు మాట నువ్వు వాళ్ళకి ఫోన్ చేయమంట నీకు సత్యనే ఉన్నా అయినా సరే దా నీకు ఇస్తుందా నీ ఫోన్ మరి ఇబ్బంది పెట్టదు అసలు అన్న సరే ఎప్పుడన్నా ఇంపార్టెంట్ తప్ప ఫోన్ చేయకుండా ఫోన్ చేస్తే తనతో ప్రామిస్ లవ్ యూ అన్నా లవ్ యూ అన్నా లవ్ యూ సో మచ్ దిస్ ఇస్ దిస్ ఇస్ ఎవ్రీథింగ్ లవ్ యూ ది సీరియస్లీ ఐ లవ్ యూ యువర్ attitude నీ గురించి చెప్తా ఉంటారు కదా బేసిక్లీ నువ్వు వంట నచ్చుతుంది డెఫినెట్గా చౌన్ గారు అని న్యాచురల్గా ఉంటుంది అది బట్ నీ యాటిట్యూడ్ గురించి నువ్వు చాలా ఇష్టం నాకు నీ గురించి చెప్తా ఉంటారు ఇల్లందరూ నీ యాటిట్యూడ్ థ్యాంక్స్ అన్న అలాగే ఉండు గ్రో బిగ్ నాకు తెలుసు నీకు వచ్చే సినిమాల్లో అన్నీ బెటర్ అన్నీ చాలా బాగా వస్తున్నాయి తెలుసు అండ్ మీ బ్రదర్ కూడా చాలా బాగా చేసాడు నేను చూసాను సినిమా ఐఎమ్ హ్యాపీ ఫర్ యూ థ్యాంక్ యూ లవ్ యూ అన్న సో సినిమా చూడగానే నాకు ఒకటే అనిపించింది అంటే బేసిక్లీ నీ మీద ఎమోషన్ ఆన్ ది ఫిల్మ్ బాడర్ ఒక హగ్ ఇస్తావా అన్న all the best man thank you thank you so much thank you all the best for everything thank <laughs> you, all the, thank you so <laughs> <laughs> all the best all the best <laughs>